Nandyal జిల్లాలో ప్రజా సేవలకు వినియోగించే పోలీసు వాహనాలు పాడవకుండా చూసుకోవాలని ఎస్పీ రఘువీరారెడ్డి సిబ్బందికి ఆదేశించారు. జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద ఉన్న మైదానంలోని వాహనాలను మంగళవారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీసు వాహనాల నిర్వహణను నిరంతరం పర్యవేక్షిస్తుండాలన్నారు. తనిఖీలు చేపట్టి సమగ్ర వేదికను ఎప్పటికప్పుడు సమర్పించాలని, వాహన నిర్వహణ పనితీరు, కేటాయింపు వాహనాలను పరిశీలిస్తున్న ఎస్పీ రఘువీర్ రెడ్డి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఏఎస్పీ ప్రవీణ్ కుమార్, ఎంవీఐ శ్రీనివాసులు, సిఐలు నరసింహులు, చలపతి, మంజునాథ్, సురేష్, సూర్యమౌళి పాల్గొన్నారు.